వార్తలు సమర్పిస్తున్నవారు
Shri Raghavendra hospital, doctor S Madhusudan Rao, M B B S Osmania, F C G P, P G C C chest disease, Delhi, municipal complex ఎదురుగా, మెదక్.
నేడు గురు పౌర్ణమి. జనులకు ఏదైనా మంత్రాన్ని ఉపదేశం ఇవ్వాలని ఏ గురువును ఆశ్రయిస్తూ ఉంటారు. గురువు ఏదో మంత్రాన్ని ఉపదేశ ఉపదేశిస్తారు. ఆ ఉపదేశించిన మంత్రాన్నో నామాన్నో స్మరిస్తూ ఉంటే మీకు దివ్యత్వం ప్రాప్తిస్తుందని విశ్వసిస్తారు. అసలు ఉపదేశం అంటే ఏమిటి? మిమ్మల్ని స్వస్థానమునకు చేర్చేదే ఉపదేశం. ఆత్మయే నీ స్వస్థానం. ఆత్మ నుండియే నీవు ఉద్భవించావు. ఆత్మయే నీ గమ్యం. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రమును, ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రంను యాంత్రికంగా జపిస్తూ ఉంటే చాలు, ముక్తి లభిస్తుందనుకోవడం అవివేకం. స్వవిమర్శో మోక్ష అంటే నీ నిజతత్వాన్ని నీవు తెలుసుకొని చరించుటయే మోక్షం. నీవు అష్టైశ్వర్య స్వరూపమైన ఆత్మయే తప్ప అశాశ్వతమైన నీ శరీరానివి కావు. ఈ సత్యాన్ని గ్రహించిన నాడు నీ హృదయం విశాల భావాలతో ప్రకాశిస్తుంది. గ్రంథ పరిచయం వల్ల మేధస్సును అభివృద్ధి చేసుకున్న నూరు మంది మేధావుల కంటే మంచి హృదయం గలవాడే జగత్తునకు ఉపకారం చేసి తరిస్తారు.